మూడు రాజధానుల బిల్లును వ్యతిరేకిస్తూ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రాజధాని అమరావతిలోనే ఉండాలి అంటూ అమరావతి రైతులు చేస్తున్న దీక్షలు లేదా నిరసనలు 1500 రోజులకు చేరుకున్నాయి. ఈ నేపథ్యంలోనే అమరావతిలో చాలా పెద్ద ఎత్తున వాళ్ళు కార్యక్రమాలు చేపట్టారు. ప్రస్తుతం అసలు ఆ రోజు ఆ బిల్లును తిరస్కరించి చాలా సెన్సేషన్ సృష్టించారు. శాసన మండలి మాజీ చైర్మన్ షరీఫ్ మనతో ఉన్నారు. అసలు ఆ రోజు ఏం జరిగింది అనేది ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎగ్జాక్ట్గా ఏ గ్రౌండ్స్లో మీరు అసలు మూడు రాజధానుల బిల్లుని తిరస్కరించారు సార్?
ఏదైతే బిల్లుని ప్రతిపాదించారో శాసనమండలికి, దాన్ని ప్రతిపాదించినప్పుడు ఒక రూల్ 71 అనే రూల్ ఒకటి ఉంది. ఆ రూల్ని ప్రతిపాదించి దాని మీద ఓటింగ్ చేయటం జరిగింది. ఆ 71 రూల్ ప్రకారంగా ఏదైతే బిల్లుని మూడు రాజధానుల బిల్లు ఉందో దాన్ని ఈ సభ డిజోన్ చేస్తుంది. ఆ సభ దీని నుండి తప్పించుకుంటుంది. దీన్ని మేము దీన్ని అప్రూవ్ చేయట్లేదని ఒక రూల్ 71లో తీర్మానం పాస్ అయింది. పాస్ అయిన తర్వాత బిల్లుని ప్రతిపాదించారు. ఆల్రెడీ డిజోన్ చేసింది సభ, ఆ బిల్లుని మేము డిజోన్ చేస్తున్నామని. దాని మీద మళ్ళీ బిల్లు పెట్టడం మూలంగా ఆ బిల్లుని సెలెక్ట్ కమిటీకి పంపించమని మెజారిటీ సభ్యులు, అంటే 58 మంది సభ్యులున్న శాసనమండలిలో 3 స్థానాలు ఖాళీ ఉన్నాయి. 55 మంది, 55 మందిలో 33 మంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు. 9 మంది మరి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారు. 5 వామపక్షాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. 2 బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ ఎవరైతే మెజారిటీ సభ్యులు ఉన్నారో వాళ్ళేమో సెలెక్ట్ కమిటీకి పంపించమని నోటీస్ ఇచ్చారు. ఆ నోటీస్ పరిగణన తీసుకోవద్దు, అది గంట లేటుగా ఇచ్చారు కాబట్టి దీన్ని పరిగణన తీసుకోవద్దు, మీరు బిల్లుని ఆమోదించండి లేదా తిరస్కరించండి అని అడిగారు. కానీ ఎప్పుడైతే ఒక శాసన మండలి అధ్యక్షుడిగా నాకు అధికారం ఉంది, ఒక బిల్లు ఒక నోటీసు ఇన్ టైంలో ఇవ్వకపోయినా ఒక గంట కానీ 2 గంటలు కానీ 3 గంటలు లేట్ ఇచ్చినా ఆ టైంని ఖండం చేస్తూ దాన్ని ఆమోదించే పరిగణన తీసుకునే అధికారం నాకు ఉంది. కాబట్టి ఆ అధికారాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ నోటీసు ఇన్ టైంలో ఇవ్వకపోయినా నాకుండే అధికారాన్ని బట్టి ఆ బిల్లుని ఆ నోటీసుని పరిగణలో తీసుకొని దీన్ని సెలెక్ట్ కమిటీకి పంపించడం జరిగింది. దాని మీద మేము చెప్పినట్టు చేయలేదు అని చెప్పి దాని మీద చాలా మాటలు చేశారు.
ఈవెన్ శాసన మండలిని రద్దు చేస్తామన్నారు కదా.
శాసన మండలిని రద్దు చేస్తాం, ఈ శాసనంలో ఉండటానికి వీల్లేదు, 60 కోట్లు ఖర్చు అయిపోతుందని చెప్పారు. కానీ ఆ రోజు మెజారిటీ లేదు కాబట్టి, అది కాకుండా ఎవరైతే ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఉన్న శాసన మండలి సభ్యులు ఉన్నారో వాళ్ళు భయపడిపోయి ఇంకా మాకు 2 సంవత్సరాలు 3 సంవత్సరాల సమయం ఉంది, అనవసరంగా షరీఫ్ తీసుకున్న నిర్ణయం మూలంగా మీ సభ్యత్వం పోతుందని భయపెట్టి ప్రయత్నం చేశారు. కానీ ఎవడు భయపడలేదు. తీసేస్తే తీసేయండి, అందరితో పాటు మేము కూడా పోతామని వాళ్ళు మొండికేసి కూర్చోటం మూలంగా, వాళ్ళు అనుకున్న పబ్బం గడవపోవటం మూలంగా రాబోయే రోజుల్లో మళ్ళీ మనకే మెజారిటీ వస్తుంది ఒక 6 మాసాల్లో అని వాళ్ళు తెలుసుండే ఈ ప్రతిపాదన తీసుకొచ్చారు.
మరి తీర్మానం కూడా చేశారు, కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపించారు. తర్వాత ఇప్పుడు వాళ్ళ మెజారిటీ వచ్చేటప్పుడు ఇది పనికి మాలిన మా శాసనమండలి అని చెప్పిన వాళ్ళే ఈరోజు వాళ్ళ సభ్యులతో నింపి ఈరోజు వాళ్ళ ఏదైతే రాజకీయ నిరుద్యోగం ఉందో ఆ నిరుద్యోగాన్ని దూరం చేసుకోవడానికి ఎమ్మెల్సీలు పదవులు కట్టబెట్టి ఆ రకంగా వాళ్ళ పబ్బాన్ని గడుపుకుంటున్నారు.
ఆ రోజు చంద్రబాబు, లోకేష్ అందరూ కూడా సభలోకి వచ్చి మీ మీద ఒత్తిడి తెచ్చారనేది అధికార పార్టీ చేసిన అభియోగాలు. అది వాస్తవం సార్? అది
అది అవాస్తవం. చంద్రబాబును ఎక్కడో గ్యాలరీలో కూర్చున్నారు, అందరూ కూర్చున్నారు. వైఎస్ఆర్సీపీలో పెద్ద పెద్ద మహామా సుబ్బారెడ్డి గారు కానీ, మన ఎంపీ
విజయసాయి
ఎవరు విజయసాయిరెడ్డి గారు కానీ వీళ్ళందరూ కూర్చున్నారు. ఎమ్మెల్యేలు వచ్చారు, మంత్రులు అయితే వాళ్ళ శాసనమండలి సభలోనే ఉన్నారు. కాబట్టి ఆ ఒత్తిడి అనేది చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చింది కాదు. లోకేష్ బాబు గారేమో శాసనమండలి సభ్యులుగా ఉన్నారు ఆయన. కాబట్టి వాళ్ళు ఆల్రెడీ నాకు నోటీస్ ఇచ్చారు. ఆ నోటీస్ని పరిగణలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. 27 మంది సంతకాలు పెట్టి ఇచ్చిన నోటీస్ని పరిగణలో తీసుకుని దాన్ని సెలెక్ట్ కమిటీ పంపించాం. దీనిలో ఎక్కడ రూల్కి వ్యతిక్రమించడం, చట్టాన్ని అతిక్రమించడం, ప్రజాస్వామ్యాన్ని విఘాతం కల్పించడం ఎక్కడ కాదు. ఎవరి ప్రలోభాలు లొంగలేదు, వాళ్ళు పెట్టిన ప్రలోభాలకు లొంగలేదు. కాబట్టి ఆ రకంగా చంద్రబాబు నాయుడు బెదిరించాడు అది అని చెప్తున్నారు. ఉట్టి ఉట్టి మాట. రూల్ ప్రకారంగా మెజారిటీ సభ్యుల యొక్క ఆలోచన పరంగా సెలెక్ట్ కమిటీ పంపించడం జరిగింది.
మళ్ళీ బిల్లు పెడతామన్నారు కదా, ఎందుకు పెట్టలేకపోయారు?
మళ్ళీ బిల్ పెట్టారు, మళ్ళీ తర్వాత మళ్ళీ పెట్టారు. కానీ అది అప్పుడు కూడా అది ఎప్పుడు కాలేదు, అది గందరగోళ పరిస్థితులు ఆగిపోయింది.
అంటే టెక్నికల్గా ఉందా సార్ ఏమైనా అడ్డు మూడు రాజధానులు పెట్టడానికి?
అంటే మూడు టెక్నికల్గా అంటే శాసనమండలిలో ఎప్పుడు కావాలి, ఎప్పుడు కాకపోతే కనీసం రిజెక్ట్ అయినా కావాలి. రిజెక్ట్ కాలేదు, ఎప్పుడు కాలేదు, సెలెక్ట్ కమిటీకి పంపించారంటే బిల్లు ఇంకా మా పరిధిలో ఉంది, మా దగ్గర ఉన్నట్టు. ఆ బిల్లు చట్టం కాదు, అయినా తొందరపడి చట్టం చేశారు వాళ్ళు. చట్టం చేసినప్పుడు హైకోర్టు అంది, మీరు చట్టం చేశారు, దీనిలో గవర్నర్ సంతకం ఉంది, చైర్మన్ సంతకం ఉంది, స్పీకర్ సంతకం ఉంది, చైర్మన్ సంతకం లేదు కదా అన్నారు. మరి ఇది బిల్లే కాదు, ఇది బిల్లు కాదు, కాజాలదు. చైర్మన్ సంతకం శాసనమండలిలో వ్యతిరేకించినా దాన్ని ఆమోదించినా రావాలి, దీనిలో ఏం లేదు కాబట్టి ఇది ఏకపక్షంగా వచ్చిందని చెప్పి దాన్ని నిరాకరించారు. ఆఖరికి ఏదైతే తప్పుల తడకగా మారిన ఆ బిల్లుని ప్రభుత్వం స్వతహాగా ఉపసరించుకుంది, ఇంక చేసేది లేక.
అప్పటి నుంచి మొదలైన ఈ దీక్షలు 1500 రోజుల పాటు సాగాయి. ఎలా చూస్తున్నారు దీన్ని?
ఇది ఇప్పుడు ఏదైతే మొండు వైఖరి అవలంబించి ప్రజలకు సంబంధించిన రాజధాని లేకుండా చేయటమే కాకుండా 3 పంటలు పండే భూములు తీసుకున్న తర్వాత ప్రభుత్వంతో కూడుకున్న ఒప్పందాన్ని ఏదో తెలుగుదేశం పార్టీ కుదుర్చుకున్న ఒప్పందంగా మార్చి ఒక కులానికి సంబంధించిన రాజధానిగా మార్చి మాట్లాడటం ఇది దారుణమైన విషయం. కాబట్టి ఈ విషయాలన్నింటి ప్రజలు తెలియజేసే రకంగా వీళ్ళు చాలా పెద్ద ఎత్తున ఉద్యమించారు, దేనికి భయపడలేదు. ముఖ్యంగా మహిళలు, పోలీసు వాళ్ళు ఎంత జులుం చేసినా, ఎంత దౌర్జన్యం చేసినా, ఎన్ని కేసులు పెట్టినా, వాళ్ళని కాళ్లతో తొక్కిన మనుషుల్ని రోడ్డు మీద ఈడ్చేసినా కూడా భయపడకుండా 1500 రోజులుగా ఈ ఉద్యమాన్ని ఈ రకంగా నడపడం అంటే చాలా హర్షించదగ్గ విషయం. దీన్ని వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇది రాబోయే రోజుల్లో తెలుగువారి జాతి పౌరుషానికి నాంది. రేపు భవిష్యత్తులో ఎవరైనా ప్రభుత్వంలో అక్రమంగా, అన్యాయంగా ప్రజా గొంతును నిలిపి ఏదైనా వాళ్ళు స్వప్రయోజనాల కోసం ఏదైనా చేస్తే ఈ రకంగా ఉద్యమిస్తారనేది రేపు పరిపాలకులు కూడా గుణపాఠం.
ఆ తర్వాత ఆ సంఘటన తర్వాత మీ పైన బెదిరింపులు కానీ ఒత్తిళ్ళు కానీ ఏమైనా వచ్చాయి సార్?
లేదు, రాలేదు.
రాలేదు. రెండోది, ఈ బిల్లుతో సంబంధం లేకుండా సీఎం వెళ్ళి వైజాగ్ నుంచి పరిపాలన చేయొచ్చా సార్ టెక్నికల్గా?
అంటే సీఎం గారికి ఒక ప్రొవిజన్ ఉంది, క్యాంప్ ఆఫీస్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఆయన పులివెందుల్లో కూడా క్యాంప్ ఆఫీస్ పెట్టుకుని అక్కడి నుంచి పరిపాలన చేయొచ్చు. కాబట్టి క్యాంప్ ఆఫీస్ పెట్టుకోవడానికి అనుమతి ఉంది. కానీ రాజధానిగా మొత్తం అందరినీ తీసుకోవడం లేదు. అసెంబ్లీ సెక్రటరీలో ఉన్న మొత్తం డిపార్ట్మెంట్ అన్నీ తీసుకెళ్ళిపోవటం అది బిల్ అయితే కానీ చట్టం అయితే కానీ లేదు. ఆయన క్యాంప్ ఆఫీస్కు పెట్టుకుని వైజాగ్లో కూర్చుని పరిపాలన చేయొచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళని పిలిపించుకుని చేయొచ్చు తప్ప ఆఫీసులు అక్కడ మార్చే అధికారం వీళ్ళకు ఉండదు.
ఏంటి సార్ నెక్స్ట్ మీ పొలిటికల్ ప్లాన్ అంటే సార్? అంటే మళ్ళీ రాబోతున్నాయి కదా ఎలక్షన్స్ అని.
ఎలక్షన్స్ రాబోతూనే ఒకే ఏకపక్షంగా ఉన్నారు ప్రజలందరూ, విసిగి వేసారిపోయారు. కేవలం కొన్ని డబ్బులు కొన్ని పథకాల రూపంలో ఇస్తున్నారు, కానీ నిత్యావసర ధరలు, అదే రకంగా ఉపాధి, ఉద్యోగం ఇవన్నీ దొరక్క ఇబ్బంది పడుతున్నారు. శాంతి భద్రతలు కూడా సరిగ్గా లేవు. క్వాలిటీ లేని సారా, గంజాయి తాగి పిల్లలు పాడైపోతున్నారు. బహిరంగంగా రేపు ఏంటంటే క్రైమ్ పెరిగిపోయింది, చూసి చూడనట్టుగా ఉంటున్నారు ఈ ప్రభుత్వం కూడా. అంటే ఈ ప్రభుత్వం మీద విసిగి విసారిపోయి ఉన్నారు అన్ని వర్గాల వాళ్ళు, ఒకళ్ళు కాదు అందరు కూడా. ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు సాగనంపాలని దృష్టిలో ఉన్నారు. రేపు జనసేన టీడీపీ కూటమికి 140 స్థానాలు తక్కువ కాకుండా గెలిపించే పరిస్థితిలో ఈ వాతావరణం ఈరోజు ప్రస్ఫుటంగా కనబడుతుంది.
అదే పరిస్థితి ఆ రోజు మూడు రాజధానుల బిల్లును తిరస్కరించడం వెనకాల టెక్నికల్ అంశాలు లేదా ఇంకా ఇతర నియమ నిబంధనలకి సంబంధించి దాన్ని నిర్ణయం తీసుకున్నాను తప్ప ఎలాంటి అప్పటి అంటే టీడీపీ నాయకుల ఒత్తిడి తన మీద లేదు, అలాగే ఇటు ప్రభుత్వం సంబంధించిన బెదిరింపులు తనపైన పనిచేయలేదు, తనపైన అలాంటి ఒత్తిళ్ళు రాలేదు. కేవలం అక్కడ ఉన్నటువంటి నియమ నిబంధనలకు లోబడి మాత్రమే మూడు రాజధానుల బిల్లును తిరస్కరించానని షరీఫ్ చెప్తున్నారు. Vijayasarathi for ABP Desam.